పద్మ విభూషణ్ అవార్డు కదా మీరు చూడండి నా డిపిలో కూడా చిరంజీవి గారి ఫోటో ఉంటుంది చూడండి అప్పుడు ఇంత జుట్టు ఉంటుంది టూ మంత్స్ అప్పుడు వెళ్తే అందరికీ ఫ్యాన్స్ అందరికీ అపాయింట్మెంట్ నేను చూద్దాం నా ఒక ట్రైల్ చేద్దాం నా అదృష్టం పరీక్షించుకుందా చాలా రెష్ ఉన్నారు మహామహుల్ వచ్చారు అందరూ అయితే నేను అక్కడ ఉన్నాను నన్ను నువ్వు ఎలా లోపలికి వెళ్తాం ఏంటో అనుకుని సరే దేవుడు మనకున్నాడు కదా హనుమాన్ ప్రే చేసుకుందా అని చెప్పి అందుకే నేను రామ్ అని ఉంటుంది చూడండి హనుమాన్ ఫేవరెట్ ది ఫేవరెట్ లాడ్ జీ సో ఇప్పుడు దగ్గర వరకు వెళ్దాం అక్కడ చిరంజీవి గారు ఉన్నారు ఇక్కడ ఒక రోప్ ఉంది అందరు తాడు అడ్డుపెట్టిస్తారు అన్నమాట ఐదేసి మందిని పంపిస్తారు అక్కడికి వస్తే దేవుడా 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 బంధవ కూడా తండ్రి ఎలాగెలాగ నేను లోపలికి వెళ్ళిపోవాలి అనుకోను కానీ అయినసి ముందే ఫైవ్ మెంబర్స్ వెళ్ళాలంటే ఎత్తాడు లోపలికి ముందే దూరిపోయా ఎప్పుడైతే దూరిపోయా భగవంతుడా నన్ను మొత్తానికి అవకాశం ఇచ్చి వెళ్తే లోపల ఎవరు చిరంజీవి గారిని ఎవరు టచ్ అయ్యదు ఎవరు ముట్టుకోదు అని చెప్తున్నారు బాగుంటుంది సార్ ఏం చేయాలని చెప్పి అందరూ మామూలుగా వెళ్ళి ఫోటో తీసుకోవడం గొప్ప ఏంటి నేను చిరంజీవి రామదూత హనుమాన్ కి జాయనాను ఒక్కసారి అందరూ ఉలిక్కిపడు చిరంజీవి అంటే ఈ చిరంజీవి హనుమంతుడు కూడా చిరంజీవి చిరంజీవి రామదూత హనుమాన్ కి జయన ఒక్కసారి చిరంజీవి గారు ఇలా చూశారు చూసారు కా జనరల్గా కెమెరా వైపు అందరు ఇలా పట్టుకొని ఫోటో తీస్తారు కానీ నాకు స్పెషల్ ఇది ఒకసారి ఆ దీపిలో చూడ ఉంటుంది ఎంత ఆనందం అంటే ఆ రోజు నిద్రపాట్లే ఇంకోటి ఏంటంటే ఇంకో కారణం నేను ఆయన ఎక్కడికి వెళ్ళా నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఆయన చూశారు అక్కడ మన రామోజీ ఫిల్మ్ సిటీలో అక్కడ నేను మ్యూజిక్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నారు చేస్తుంటే చిరంజీవి గారు వచ్చారా అన్న ఆదిత్య చిరంజీవి గారు వచ్చారండి చిరంజీవి గారు అప్ప నేను వెళ్ళాలి అని పెర్మిషన్ కోసం ఒక మా బాస్ని అడిగాం ఇది ఉంటుంది కదా మీకు దాన్ని ఉంటారు ఇది ఆఫీషియల్ ఐడి ఐడి కార్డు ఉంటుందా అంటే మా నాకున్న ఒకడు అన్నాడు నాకు ఆఫీసులో బాస్ అని హాయ్ ఎలా మీకు పంపిస్తాం ఇక్కడ మీరు ఎవరైనా ఎంప్లాయ్ వెళ్ళకూడదు సార్ ఇక్కడ ఏం వర్క్ లేదు సార్ ఎలా వెళ్ళమంటారు ఎలా వద్దంటున్నారు వర్క్ ఏం లేదు కదా వెన్ దర్ ఇస్ నో వర్క్ నేను అక్కడికి వెళ్ళాలి సార్ ఈఆర్ ఆర్ నాకు బాస్ అయితే నాకు నాకు సినిమా బిగ్ బాస్ అయినా నాకు అతను నేను ఆయన నాకు నేను ఆయన చాలా ఫ్యాన్ని పెద్ద ఫ్యాన్ని లేదు చాలా ప్రాబ్లం అవుతుంది అంటే ఏంటి అవుతుంది సార్ ఉద్యోగం తీస్తారు అంతే కదా అక్కడ ఆయన దగ్గరే పెట్టాను ఎలా అని చెప్పి వెళ్ళిపోయాను వెళ్తే పరుగో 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 వెళ్ళిన తర్వాత అక్కడ షూటింగ్ ఏంటంటే జల్ జల్లు జల్లు మన గల్ గల్లు పాడు గల్లు పాడు కదా ఎల్సిన ఉంటే వెళ్ళి దానం పెట్టాలిగా అంటే ఆటోగ్రాఫ్ అదేంటి అదే ఏడు ఎకరాల్లో ఉంది అన్నపూర్ణ స్టూడియోలో ఉంది ఎక్కడ పెడతా అవును సార్ మీరు ఎక్కడ నేను కలిసినా నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటాను వెంట వెంటనే తీసుకున్నాను అయితే నెక్స్ట్ డే రిజైన్ చేసి వచ్చా సో అం వెరీ మ్యాడ్ ఆఫ్ చిరంజీవి ఎందుకంటే ఆయన కామెడీ ఒక హైలైట్ గా ఉంటుంది ఎంత కామెడీ అంటే ఒక దగ్గర మందు తాగసినట్టు అయితేనూ ఆయన కామెడియన్ ఆయన పేరు ఏంటో పొట్టుకుంటాడు ఆయన పేరు మర్చిపోయాను గుర్తు రావట్లేదు బ్రహ్మానందేణి మాధ చూడు తాగేదే అవును కదా మనం ఏదో బ్యాలెన్స్డ్ గా మాట్లాడుతూ అదొకటి నచ్చింది సిగ్గుపడుతూ

టికెట్లు తీసుకున్నా ఏడు వందల సినిమాకి మొదటి రోజు తీయాలి ఒక చూడాలి ఏం చేయాలంటే ఆ డాన్స్కి వచ్చేసరికి ముందు అనుకున్నాడు ఎంత అద్భుతంగా ఉందంటే అంతకు ముందు అయినా కొంత గ్యాప్ ఇచ్చేట కొన్నాళ్ళు గ్యాప్ అసలు సో ఆ విధంగా జర్నీ అయింది ఇప్పటికేంటంటే ఆయన ఆయన సినిమా పాట మ్యూజిక్ చేసిన జన్మధాన్యం నా ప్లాన్ లో ఉన్నాం అంటే ఇప్పుడు ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కల్చర్ మారింది టెక్నాలజీ మారింది సో ఇప్పుడు సాంగ్స్ ఎక్స్పెక్టేషన్స్ కూడా వేరేలాగా ఉన్నాయి ఒకప్పుడు చిరంజీవి గారి సాంగ్స్ అంటే ఒక బేస్ వర్క్ ఉండేది ఇప్పుడు మొత్తం ట్రెండ్ మారింది కదా ఈ ట్రెండ్ తగ్గట్టు ఇప్పుడు చేయగలరా ట్రెండ్ ట్రెండ్ మారింది అనడానికి ఇప్పుడు ఇప్పుడు ఎంత ట్రెండ్ మారినా మ్యూజిక్ ఇప్పుడు చిరంజీవి గారు ఎన్ని ట్రెండ్ ఏ ట్రెండ్గానే చేస్తున్నారు కదా చిరంజీవి గారు ఆ ట్రెండ్ లో ఆ ఊపు ఊపారు ఈ ట్రెండ్ లో ఇప్పుడు ఏ ట్రెండ్గానే ఓకే మ్యూజిక్ అదేం లేదు ట్రెండ్ ఏం లేదు ఇప్పుడు ట్యూన్ చేస్తామండి ట్యూన్ చేసిన సింగర్స్ వేరే చేతి పాడిపిస్తాం ఇది ఒక ట్యూన్ చెప్తాను చూడండి అది లిరిక్స్ నేను చెప్పడం లేదు ఎందుకంటే ఆ అద్భుతమైన లిరిక్స్ అవి ఎందుకంటే విన్న ఎవడం వెంట వెంటనే ఆల్రెడీ నా సాంగ్స్ కొన్ని తమిళనాడులో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ కాపీ టెలికా రిలీజ్ కూడా అయిపోయి నేను తప్పుగా అనడం లేదు లిరిక్స్ బాగున్నాయి అనుకో ఇప్పుడు మనకన్నా ఎవర ముందు స్టూడియోలో రికార్డ్ చేసి పెట్టేటప్పుడు నేనే చేశామంటే ఏం చేస్తాం అందుకే నేను అది రివీల్ చేయలేదు ఇలాంటి పాటలు ఉన్నాయి ఏ ట్రెండేనా కష్టం కాదండి నాకు తెలిసింది ఇందాక చిరంజీవి గారితో ఏదో వీణ ఏదో ఒకటి అన్నారు గిటార్ పడుకోనా మొన్న మొన్న దాంట్లో అక్కడ కూడా పాడేదంటే చెప్తాను చూడు

టంగ మ్యూజిక్ ఇలా వెస్టర్న్ వస్తుంది సుందరి అమ్మాయిని చూస్తూ పాడతాడు స్నిగ్ధ సుకుమార మంజరే నేను పాడుతుంటే నాకు ఆయన కళ్ళ ఆయన కనిపిస్తాడైనా సుప్రభాతమా సుందరి స్నిగ్ధ సుకుమార మంజరే అందమంట పూల గంధమా ప్రేమ గంధమా నిన్ను తాకని వయసులో గిళ్ళు వాడు

ఎంత మ్యూజిక్ చేస్తే అంత మారుతున్నది ఇప్పుడు ఇలా మామూలుగా పాడుతున్నది విత్ మ్యూజిక్ సింగర్స్ పెట్టి కోరస్ పెట్టి ఆర్కెస్ట్రా చేస్తే వెస్టర్న్ క్లాస్ ఫోక్ మూడు ఉంటాయి కూడా అన్ని ఉంటుంది మనం ఏంటంటే మురికే మీకు రఫ్ గా చెప్తున్నా ఎవరు చెప్పినా ఇలాగే ఉంటుంది రికార్డింగ్ వెళ్ళిన తర్వాత ఫైనల్ గా అయినప్పుడు అది ఆటోమేటిక్ మొత్తం మారిపోతుంది షేప్ మారిపోతుంది ఇదే ఇదే పార్ట్ బట్టి చాలా ఉన్నాయి అండి నాకు ఆయన ఎప్పుడైనా ఆయన దృష్టిలో పడుతుందా నేను పాడుతాను చెప్తే ఇవన్నీ అసలు పాడకూడదు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ టీవీ యాప్ ఫ్రీగా చేసుకోండి